నిన్న మనం పెట్టినటువంటి కొన్ని విషయాలు, కొన్ని వార్తలు చాలామంది కామెంట్లు పెడతా ఉన్నారు. చాలామంది కాదులేండి, ఒక కొద్దిమంది పాజిటివ్గా ఎక్కువ మంది కామెంట్స్ పెట్టారు. లోదుస్తుల్లో మతోన్మాదం అని ఒక వార్త పెట్టాం మనం. కోటి సుల్తాన్ బజార్ గ్లోబల్ ఎక్స్టెన్షన్ షాప్లో జరిగినటువంటి ఒక వికృత చర్య. అక్కడ కొంతమంది తమ మతోన్మాదాన్ని కనబరిచారు. వ్యాపారం అంటే అందులో మతానికి సంబంధించింది కాదు అని అనుకున్నా లోదుస్తులు, అండర్వేర్లు అలాంటి వాటిల్లో రాముడు, సీత, దేవతలు, హిందూ విశ్వాసాలకు సంబంధించినవి చిహ్నాలు పెట్టి అమ్మడం జరుగుతూ ఉంది. దాన్ని గమనించినటువంటి ఒక వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈ వార్త ఫేక్ న్యూస్ అని చెప్పేసి ఒక అతను కామెంట్ పెట్టాడు. నేను ఆయనకి మళ్ళీ రిప్లై ఇస్తూ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉన్నాయో వెబ్సైట్స్లో వచ్చినవి అవి పెట్టాను. అఫ్కోర్స్ కొన్ని వార్తలను మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రచారం చేయకపోవచ్చు. వాటిని వెతికి జల్లెడ పట్టి Bharatavarsha లాంటి వేదికలు అందిస్తూ ఉంటాయి. ఎక్కడా రాలేదు కాబట్టి ఇది ఫేక్ న్యూస్ అంటే ఎలా? ఒక చోట రెండు చోట వచ్చినా కూడా అది ఒరిజినల్ న్యూసే. సో ఇది జరిగిన న్యూస్ అదొకటి. అంటే ఏ విధంగా హిందూ ధర్మంపై, హిందూ విశ్వాసాలతో ఆడుకుంటున్నారనేది నిన్న ఒక్కరోజు చాలా వార్తలు వచ్చాయి. ఇదొకటి హైదరాబాద్లో చోటు చేసుకుందా. అలాగే భగవద్గీత పేరుతో చాలామంది కూడా, అంటే పేరుకే పైకి భగవద్గీత, కృష్ణుడు ఉంటాడు, అర్జునుడు ఉంటాడు, లోపలికి వెళ్ళి చూస్తే అంత విష ప్రచారమే, ఇతర మతాలని హైలైట్ చేసే విధంగానే ఉంటుంది. చూడండి ఎన్ని రకాల మోసాలు. 10 రూపాయల పేరుతో ఆ భగవద్గీత అమ్మేస్తున్నారంట. ఒక నేపాల్కి చెందినటువంటి వ్యక్తిని పట్టుకొని అడిగితే ఈ విషయం అంతా బయటకు వచ్చింది. ఇలా ఒక పుస్తకం కాదు, భగవద్గీత పేరుతో చాలా ఫ్రీ భగవద్గీత అని ఆ మధ్య బాగా ట్రెండ్ అయింది. మీకు ఫ్రీ భగవద్గీత కావాలంటే కిందకు ఉన్నటువంటి నెంబర్ని కాల్ చేయండి, అడ్రస్ చెప్పండి చాలు వచ్చేస్తాయి. అంతంత ఖరీదైనటువంటి పుస్తకాలు, అంటే ప్రచురణకి చాలా ఖర్చు అవుతుంది కదా, మనకు ఫ్రీగా ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి అంటే విష ప్రచారానికి కొన్ని కొన్ని సంస్థలు భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. అందులో భాగంగా మనం అది తెచ్చి ఇదే భగవద్గీత అనుకుంటాం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, భగవద్గీత మీకు ప్రామాణిక గ్రంథం కావాలి అంటే గీతా ప్రెస్ వారి ప్రచురణ తీసుకోవచ్చు, ఇంకేమీ అక్కర్లేదు, ఏం డౌటు అక్కర్లేదు. శంకరుల భాష్యం కూడా ఉంటుంది, కాకపోతే అది కొంచెం కఠినతరంగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. సో ఇవన్నీ ఎందుకు కన్ఫ్యూజన్, గీతా ప్రెస్ ఉంది కదా ప్రామాణికంగా వందల సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థ, ఆ సంస్థ నుంచి మనం పుస్తకం తీసుకుంటే సరిపోతుంది భగవద్గీత. ఇలాంటి వక్రీకరణ పుస్తకాలు కూడా వస్తూ ఉన్నాయి, దయచేసి అబ్జర్వ్ చేయండి. గత కొద్ది కాలంగా జరుగుతున్నటువంటి విషయం ఏంటి, రామాయణాన్ని రకరకాల వికృత కోణాల్లో ఆవిష్కరించడం, ముఖ్యంగా విద్యాలయాల్లో, స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్, కొన్ని విశ్వవిద్యాలయాలు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లోనే జరుగుతూ ఉన్నాయి ఇవి. అక్కడ ఉన్నటువంటి కొంతమంది మేధావులు ఉంటారు కదా, ప్రొఫెసర్లు, అలాగే కొన్ని విద్యార్థి సంఘాలు ఉంటాయి కదా, దగ్గరుండి ప్రోత్సహిస్తూ ఉన్నాయి. నిన్న పాండిచ్చేరి యూనివర్సిటీలో కూడా అటువంటి ఘటనే జరిగింది. ఆ వార్త కూడా మనం ప్రచురించాం. ఎక్కువ మంది చూడలేదు, 1200 మంది చూశారు. ఎక్కువ మంది చూసే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వాటికి అంటే అవేర్నెస్ అవసరం. సీతమ్మ తల్లి రాముడికి ఆవు మాంసం వడ్డిస్తున్నట్లుగా రామాయణం. సీతమ్మ పేరు మార్చేశారు, రాముడి పేరు మార్చేశారు, ఆంజనేయుడి పేరు కాంజనేయుడు అంట. ఇలా చాలా దారుణమైనటువంటి వ్యవహారం స్కూళ్ళలో నడుస్తూ ఉంది, యూనివర్సిటీల్లో నడుస్తూ ఉంది. అలాంటి వాటిని ఎండగట్టే విధానం కూడా చేస్తున్నాం. సో అన్నీ కూడా మనకి Bharatavarshaలో వచ్చే వార్తలన్నీ కూడా మనకి డైరెక్ట్గా నోటిఫికేషన్ రావు. రోజుకు ఒక 20, కొన్ని సందర్భాల్లో 30 కూడా పెడుతూ ఉంటాం, 10 పెడుతూ ఉంటాం మినిమం. అన్ని వీడియోలకు రావు, 3 వీడియోస్కి మాత్రమే నోటిఫికేషన్స్ వస్తాయి. అప్పుడప్పుడు మీ ఫ్రీ టైంలో Bharatavarshaని విజిట్ చేసి ఏం న్యూస్ వచ్చింది, ఉపయోగపడే న్యూస్ ఉంటే కొంచెం షేర్ చేయండి, ఎక్కువ మందికి విస్తృతంగా వ్యాప్తి చేయడంలో ప్రోత్సహించండి. ఎందుకంటే వ్యూస్ ఎక్కువగా రావడం వల్ల ఒకటి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, రెండు Bharatavarshaకి ఆర్థికంగా కూడా అది సపోర్ట్ అవుతుంది, రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. సో రెండు పుణ్యం పురుషార్థం లాగా ఇవి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, కానీ రీచ్ అవ్వలేదు ఆ విషయాన్ని. అలాగే త్వరలో ఒక వెబ్సైట్ అయితే Bharatavarsha నుంచి రాబోతుంది. వెబ్సైట్ వచ్చాక డైరెక్ట్గా కథనాల్ని ప్రసారం చేస్తాం. అది ఇంకా ఈజీగా ఉంటుంది వ్యాప్తికి, అంటే సమాచార వ్యాప్తికి. అది కూడా తీసుకొస్తాం.